ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు వాస్తులో ఏ దిశల్లో ఎటువంటి తప్పిదాలు చేయడం వల్ల మనకి ఇబ్బందులు కలుగుతుంటాయి, జాతక చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్కి వాస్తుకి ఎటువంటి లింక్స్ వల్ల ఆ తప్పిదాలు జరుగుతుంటాయి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈశాన్యం నుంచి దేవతలు ఏమిటి, ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది. ఆ రకంగా మనం ఎటువంటి చిన్న చిన్నవి ఏదో మనం వాస్తు అనగానే మొత్తం కోల్ చేసేయాలి అది ఇది అంటుంటాం. అలా కాకుండా చిన్న చిన్నవి ఎలా చేయాలి, ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చూసిన కేసెస్ ఏవైతే వాస్తు వెళ్ళినప్పుడు చూసినవి ఏవైతే ఉంటాయి అటువంటి వాళ్ళకి ఏ మార్పు రావడం వల్ల, వాళ్ళు ఏం మార్చుకోవడం వల్ల ఎటువంటివి జరిగింది అనేటువంటిది మీకు అర్థమయ్యేలా చెప్తాను. వన్ బై వన్ మనం తెలుసుకుందాం. చాలామందికి వాస్తు అనగానే, వాస్తు చూడగానే ఏదో మొత్తం కూల్చేయమంటారు, మొత్తం విరగొట్టేయమంటారు అనేటువంటి ఒక అపోహ ఉంది. ఎక్కడా కూడా వాస్తుశాస్త్రంలో ఇది ఖచ్చితంగా కూల్చేయాల్సిందే అనేటువంటిది లేదు. కేవలం ఈశాన్యంలో బాత్రూమ్ ఉన్నప్పుడు మాత్రమే తీసేయమంటారు. ఎందుకంటే ఈశాన్యే దేవతా గృహ, దేవతలు ఉండేటువంటి ప్రదేశంలో నువ్వు గనక మలమూత్ర విసర్జనలు చేస్తున్నట్లయితే దేవతను అవమానించినటువంటి దోషం, దేవతా శాపానికి గురవుతావు అనేటువంటి చెప్పడం జరిగింది. మరి మిగతా ఏమిటండి, ఇప్పుడు మరి దానికి సరైనటువంటి ద్వారం లేదు, మేము రెంట్ హౌస్లో ఉంటున్నాము, ద్వారం ఎలా మార్చుకోవాలి అంటే ద్వారాన్ని మార్చకుండా కూడా ఆ ద్వారం పాయింట్ ఎక్కడైతే ఇప్పుడు తూర్పు వైపు ఉంది 3-4 పదాల్లో పెట్టమని చెప్పారు, జయ ఇంద్ర పదాలు. అదేవిధంగా దక్షిణం ఉంది, దక్షిణం వైపు కూడా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, ఇందులో ఈ యొక్క దీంట్లో కనిపిస్తుంటుంది వితత గృహక్షత్, లేనట్లయితే పుష అనే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా పడమర కూడా తీసుకున్నట్లయితే సుగ్రీవు పుష్పదంతులో పెట్టమని చెప్పారు. మరియు అదేవిధంగా ముఖ్య బల్లాత్లో కూడా పెట్టచ్చు ఉత్తరం వైపు అయితే. అలాగా మనకి ఏ పదంలో పెట్టుకోవాలి, ఆ పదంలో మనకు ద్వారం లేదు, అలాంటప్పుడు చిన్న రాడ్తో కూడా చేయవచ్చు రెమెడీ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే ఇంట్లో చాలామంది యాక్టివిటీస్ అంటే ఎక్కడైతే అన్నము తినకూడదో అక్కడ పోయి అన్నం తింటుంటారు. ఉత్తరంలో కూర్చొని దక్షిణాన్ని చూస్తూ. ఇవి చిన్న చిన్నవే కానీ మీ యొక్క జీవితాన్ని చాలా మారుస్తాయి, గుర్తుపెట్టుకోండి. పడమరలో పశ్చిమే భోజనం చేయవా అనేటువంటి శ్లోకం ఉంది కాబట్టి పడమరలో కూర్చొని భోజనం చేయడం. అలాగే కొంతమంది కొన్ని యాక్టివిటీస్ అంటే అలాగా ఇప్పుడు ఇస్త్రీ చేస్తూ ఉంటారు, తీసుకెళ్ళి ఉత్తరంలో పెడతారు, అలా చేయకూడదు, దక్షిణంలో ఉండాలి, లేదా నైరుతిలో పెట్టుకోవచ్చు ఇస్త్రీ పెట్టలాంటిది, పర్లేదు. అలాగే మీరు కెరియర్ పరంగా బాగా ఇంప్రూవ్మెంట్స్ అవ్వాలంటే మీ యొక్క పనిముట్లు, మీరు ఏదైతే ప్రొఫెషన్లో ఉన్నారో, మీరు సాఫ్ట్వేర్ నడుపుతున్నారు, మీ కంప్యూటర్ నైరుతిలో ఉండాలి. లేదా ఎందుకంటే నైరుత్యో శస్త్రగారం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా నైరుతిలో ఉండడం ఇటువంటివి చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఆగ్నేయం తగ్గింది ఇంటికి, దాన్ని పెంచేటువంటిది కలర్స్తో పెంచుకోవచ్చు. తగ్గింది కదండి మొత్తం ఇప్పుడు కూల్చేయమన్నారు, అటువంటివి కాదు. వాస్తు అంటే చాలా చిన్నగా, అంటే అక్కడ కొంచెం మొక్కలు పెంచుకోవడం లేదా గ్రీన్ బల్బు పెట్టుకోవడం. ఎందుకంటే ఆగ్నేయం తగ్గితే ఏమవుతుందంటే వివాహాలు అవ్వకపోవడం, ధనం రాకపోవడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న టెక్నిక్స్తో చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అంతేగాని ప్రతిసారి ఇల్లు మొత్తం కూల్చేసేయాలి, గురువుగారు వచ్చారని ఇల్లు ఖాళీ చేసేయమని చెప్పారు, ఖాళీ చేసేసి అంత జీర్ణమైపోయినటువంటి ఆ గృహం కనుక పూర్తిగా జీర్ణమైపోయింది, ఇంకొన్ని రోజులు పడిపోతుంది అన్నప్పుడు మాత్రమే ఖాళీ చేయాలి. కానీ కొత్త ఇల్లు కూలగొట్టేసేయాల్సిన అవసరం అంత ఉండదు వాస్తులో, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంట్లో వేసే రంగులు, చేసే యాక్టివిటీసు, సరైనటువంటి పదంలో గృహం మనకి ద్వారం ఉందా లేదా చెక్ చేసుకోవడం, సరైనటువంటి ప్లేసెస్లో మనం ఎటువంటి యాక్టివిటీ చేస్తున్నాము, ఎక్కడ ఏ ఏ ద్వారాన్ని నిర్మించుకున్నాము, ఇటువంటివన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. అలా కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ గృహము కూడా మీకు సపోర్ట్ చేస్తుంది, అమ్మవారి అనుగ్రహం కూడా మీకు ఉంటుంది.